Welcome to our channel Sai Amruthavani. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో క్రమశిక్షణతో పెరిగి దయా దాక్షిణ్యాలు కలిగిన ఉత్తమ వ్యక్తులు ప్రకృతికి ఎంత మాత్రము హానిని కలగనివ్వరు బిడ్డ. అలాంటి వారికి ప్రకృతి కూడా సహాయపడుతుంది. తల్లి, నీవే మహాదేవివి, మహామాయ, నమో నమః. నువ్వు విశ్వోత్పత్తికి కారణానివి, శుభప్రదవు, నిర్గుణవు, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు. శంకరుడంతటి వాడికి కోరికలు తీర్చిన దానవు. ప్రాణికోటికంతటికి ప్రాణం నువ్వే, జీవకోటికంతటికీ కూడా ఆధారభూమివి నువ్వే. తెలివి, కలిమి, వెలుగు, ఓర్మి, శాంతి, శ్రద్ధ, మేధ, ధైర్యము, స్మృతి అన్నీ నువ్వే. నువ్వే గాయత్రివి, నువ్వే జయ, విజయ, దాత్రి, కీర్తి, దయ అన్నీ నువ్వే తల్లి. ముల్లోకాలను సంవిధానపరచగలిగిన దయామయివి, సర్వజననివి, లోకహిత కారణవి, భవబంధ వినాశనివి. నమస్తే దేవి, నమో నమః. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు కూడా అందరూ నీ సృష్టి స్థావర జంగమ జగత్తులో నువ్వే ముఖ్యాతి ముఖ్యవు. ఈ సకల భువనాలను తయారు చేయాలి అని నీకు అనిపించినప్పుడు త్రిమూర్తులను సృష్టిస్తూ ఉంటావు. వారితో సృష్టి స్థితి లయలను జరిపిస్తూ ఉంటావు. నీకు మాత్రం ఈ సంసార స్పర్శ రవ్వంతైనా ఉండదు. నీ రూప విభావాన్ని గాని నీ నామ సంఖ్యను గాని తెలుసుకున్నవాడు, తెలియజెప్పగలవాడు ఈ ముల్లోకాలలో ఒక్కరూ లేరు. మామూలుగా చిన్న నీటి గుంటనే దాటలేనివాడు మహాసముద్రాన్ని ఈదుతాడా తల్లి? హే జగజ్జనని, మానవుల్లోనే కాదు దేవతలో కూడా నీ అనంత విభవం తెలిసినవారు ఒక్కరూ లేరు. నువ్వు అద్వితీయవు. వంటి చేతితో ఈ సకల మిథ్య విశ్వాన్ని సృష్టిస్తున్నావు. దీనికి వేదవాక్కులే ప్రమాణం. ఇంత సృష్టి చేసి నువ్వు నిరీహంగా ఉంటావు. నీ చరిత్ర చిత్రం విచిత్రం తల్లి. హే జగదీశ్వరి, పంచభూతాలు నువ్వే, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ నువ్వే. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.